ఏం తెల్లగున్నారు వీడు, తినాలంటాడట వీడు నల్లగున్నారు బాబాయ్, ఏం ఒరిలు వచ్చేస్తానని తిన్నాడు. ఆ తెగలో రెండు తెగలున్నాయి, యుద్ధం చేస్తారు ఈ నరమాంస భక్షకులు. ఏ తెగ కనుక ఓడిపోతుందో వాళ్ళని చంపుకొని వీళ్ళు తింటారు గెలిచిన వాళ్ళు. మనిషిని మనిషి చంపుకొని బ్రతుకు. అప్పటికి వాళ్ళు విగ్రహారాధన చేస్తూ ఉన్నారు. అందరు అంటారు, ఏ మరి లక్షల సంవత్సరాల నుంచి అంటే ఎవడైనా పెట్టుకోవచ్చు, అది లక్షల సంవత్సరాల చరిత్ర ఎవడికి కావాలా బాబు? మనిషిని మార్చే చరిత్ర కావాలి. ఇది కదా, మనిషిని చెరిపివేసే లక్షల చరిత్రలు అవసరం లేదు, మనిషిని మార్చే ఒక్క చరిత్ర బైబిల్ చాలు. హల్లెలూయా. జాన్పేట వెళ్ళాడు అక్కడికి, సముద్ర దీవిలో ఉన్న నరమాంస భక్షకుల దగ్గరికి. ఎవడైనా వెళ్ళాడారా మీరు? ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు యేసు ప్రభు నమ్మిన గురించి, యేసయ్య గురించి మాట్లాడుతున్న వారులారా నేను హెచ్చరిక చేస్తా ఉన్నా మీకు, ఎవరైనా మీ బతుకులు మార్చుకోండి. నరమాంస భక్షకుల దగ్గరికి కానీ, కుష్టి వ్యాధి వాళ్ళ దగ్గరికి కానీ, పాపం చేస్తున్న మనుషుల దగ్గరికి వెళ్ళి అరే మారండిరా బాబు అని మార్చి చెప్పారా మంచి మాటలు? మీరు చెప్పలేదు. ఎవడైనా వస్త్రం లేకుంటున్నప్పుడు, దరిద్ర స్థితిలో ఉన్నప్పుడు, తిండి లేని స్థితిలో ఉన్నప్పుడు వెళ్ళి మీరు ఏమైనా తిండి పెట్టారా? ఎవడన్నా పెట్టలేదు. ఆ మనసు మీకు లేదు. ఎందుకంటే మీరు ముట్టుకుంటే మాకు ఇక్కడ రోగం అంటుకుంటుందో, మేము అక్కడికి వెళ్తే మమ్మల్ని చంపుతారని భయపడి బ్రతుకుతున్న బ్రతుకులు మీవి. యేసు ప్రభుని నమ్మిన సేవకుని బ్రతుకు ఎలాంటిదంటే, చావడానికైనా చెప్పడానికైనా వానికి రోగమున్న శాపమున్న ప్రార్థన చేసే ధైర్యము దేవుడు అనుగ్రహించినాడు. ఈ శక్తి దేవునిలో నుంచే వస్తుంది. హల్లెలూయా. జాన్పేట వెళ్ళి నరమాంస భక్షకుల దగ్గరికి వెళ్ళి సువార్త మొదలుపెట్టాడు. సువార్త చెప్పడం వల్ల కొంతమంది మారి రక్షణ పొందినారు. ఆ సువార్త చేస్తున్నప్పుడు తన కుమారుడు చచ్చిపోయినాడు, తన భార్య చచ్చిపోయింది. ఇలా త్యాగం చేసిన బ్రతుకులు ఉండవు యేసు ప్రభు నమ్మను అని జీవితంలో. ఇలాగ నీ భార్య బిడ్డల్ని చచ్చిపోయి చంపుకొని సేవ చేస్తావా? చేయలేవు. నువ్వు ఒక పిరికోడివి. డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయని వెర్రివాగుడు వాగుతున్నది లోకమంతా. నా మీదనే కాదు, ఇతర సేవకులందరి మీద కూడా. నువ్వు ఒక మనిషిని మార్చాలనుకుంటే మరణించు చూద్దాం, నీ భార్య బిడ్డలు పోగొట్టుకో చూద్దాం. వేల లక్షల మంది పోగొట్టుకున్నారు మా సేవకులు. నువ్వు పోగొట్టుకోగలవా? నీలో అది ఉంటే కదా. త్రాగడం ఒకటి, వ్యభిచారం ఒకటి, పాపం ఒకటి, నీచమైన కార్యాలే తెలుసు. కానీ ఒక మనిషి నశించిపోతా ఉన్నాడు, వానికి ఒక సువార్త చెప్పాలని తెలియదే నీ బ్రతుకు. జాన్పేటను వెళ్ళి నరహంతకులకు, నరమాంస భక్షకులకు సువార్త చెప్పినప్పుడు కొందరు మారితే, అందులో ఉన్న కొంతమంది ప్రజలు ఏం చేశారంటే, వీడు వచ్చి ఊరంతా మార్చేస్తా ఉన్నాడు, మా ప్రజలంతా మార్చేస్తా ఉన్నాడు, చంపుదామని వెళ్ళారు.
లొల్లి చేయదు. చంపుదామని వెళ్ళి ప్రవాహము వలె ఒక నాలుగైదు వందల మంది ఈ జాన్ పేటన్ మీదకి ఒకేసారిగా వచ్చారు. ఈ సేవకుని మీదకి, పాస్టర్ మీదకి వస్తే ఇంకా ఏం చేయాలో తెలియక ఈయన కూడా పారిపోతా ఉన్నాడు, పరిగెత్తుతా ఉన్నాడు, పరిగెత్తుతా ఉన్నాడు, పరిగెత్తుతా ఉన్నాడు. ఒకరింట్లో దూరాడు. ఆయన ప్రభు నమ్ముకున్న నరమాంస భక్షకుడే. అయ్యా, నీ ప్రజలందరూ నన్ను చంపడానికి వస్తున్నారంటే నేను కూడా కాపాడలేను. అంతమంది ఒకసారిగా మూడు నాలుగు వందల మంది మన మీదకి వచ్చినప్పుడు నేను కాపాడలేను. మనం చేసేది ఒకే ఒక పని చేయాలి. ఏం పని? మోకరించి మొరపెడదాము, సజీవుడైన దేవుడు కాపాడతాడు అన్నాడట. హల్లెలూయా. కందిరీగల వలె నీ మీదికి శత్రువులు వచ్చినను విడిపించినాడు కదా, దాన్ని బట్టి దేవుని స్తుతించి. ఇప్పుడు ఏమైందో తెలుసా? జాన్ పేటని ఇంకొక వ్యక్తి మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నారు. రెండు వందల మూడు వందల మీటర్ల దూరం ఉండంగానే కత్తులు గండ్రగొడ్డలు పట్టుకొని మీదికి వస్తా ఉంటే ఇక్కడ మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నాడు భక్తుడు జాన్ పేటన్. ఒక కంటికి కనబడని శక్తి నజరేయుడని యేసయ్య తన దూతని పంపి ఆ ప్రవాహంలాగా వచ్చే మనిషిని, కందిరీగల వలె వచ్చే మనుషులందరినీ ఒకే దెబ్బ కొట్టాడు. ఎగిరిపోయి ఎక్కడనో పడ్డారు. ఒకేసారి ఆపినట్టుగా అయిపోయింది. హల్లెలూయా. అప్పుడు వాళ్లకు భయము కలిగి చెట్టుకొకడు పుట్టకొకడైపోయి పారిపోయినారు. ఇగో ఇంత శక్తి కలిగిన దేవుడు మన దేవుడు నజరేయుడైన యేసయ్య. హల్లెలూయా. జ్ఞాపకం చేసుకో, శత్రువెవడో, మిత్రువెవడో, బంధువుడెవడో గుర్తు చేసుకో. మూడు వందల మంది నాలుగు వందల మంది వచ్చినారు. జాన్ పేటన్.